నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనం వెజిటబుల్స్ రకరకాల వెజిటబుల్స్ తెచ్చుకుంటాం కదా, అందులో ఐరన్, ఫైబర్, ప్రోటీన్ బాగా రిచ్గా ఉన్న ఫుడ్ ఏంటంటే చిక్కుడుకాయ. అది గోరు చిక్కుడుకాయ. గోరు చిక్కుడుకాయలో చాలా చాలా ఔషధాలు కూడా ఉన్నాయని అంటారు కదండి. ఇలా గోరు చిక్కుడుకాయలని శుభ్రంగా తీసుకొచ్చి నార అవి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. మీరు స్వీట్ పొటాటో అన్న వాడుకోవచ్చు, లేకపోతే బంగాళదుంప అన్న వాడుకోవచ్చు. నేను బంగాళదుంపే తీసుకున్నాను. స్వీట్ పొటాటోతో ఇంకా టేస్టీగా ఉంటుంది, అదైనా వాడుకోండి. ముందుగా ప్యాన్లో two or three spoons oil వేసుకుని, మీరు గోరుచిక్కుడుకాయ ఉడికించి వార్చుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వార్చుకోండి, లేదంటే కూడా డైరెక్ట్గా వేసుకున్నా ఉడికిపోతాయి. తాలింపు రుచికి సరిపడా మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బ, చిటికెడు జీలకర్ర. ఎందుకంటే మనం ఫైబర్ ఫుడ్ ఏం తిన్నా కూడా చిటికెడు జీలకర్ర వేసుకుంటే త్వరగా అరిగిపోతుంది అనమాట. ఫైబర్ త్వరగా కొంచెం లేట్గా అరుగుతుంది కదా. చిక్కుడు, గోరు చిక్కుడు ఇలాంటి వాటికి చిన్న జీలకర్ర పోపు బాగుంటుంది. మనం కప్పు తీసుకున్న కప్పు క్వాంటిటీకి ఒక పెద్ద ఆనియన్స్ తరుగు సరిపోతుందండి. అది కూడా వేగిన తర్వాత పసుపు వేసి మనం ముందుగా తరిగి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు ముక్కలు వేసుకుని లో మీడియం ఫ్లేమ్లో కాస్త మగ్గనివ్వాలి. పచ్చి వాసన పోయే వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మీకు కూర త్వర త్వరగా అయిపోవాలి అంటే మటుకి ఒక్క నిమిషం ఉడికించి వార్చేసుకోండి. చిటికెడు చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ కారం, మీ రుచికి సరిపడా కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం ఏ కూరగాయ అయినా సరే దాంట్లో ఉన్న వాటర్తోనే అది ఉడకాలండి, అప్పుడే మీకు టేస్ట్ బాగుంటుంది. అలా మగ్గిన తర్వాత మనం బయట నుంచి వాటర్ యాడ్ చేసినా కూడా ఆ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది. ముందుగా తరిగి పక్కన పెట్టుకున్న ఒక పెద్ద పెద్ద సైజ్ పొటాటో ముక్కలు ఒక కప్పు. మీకు బాగా గ్రేవీ కర్రీలాగా కావాలి అంటే మటుకు ఆనియన్ పేస్ట్ వేసుకుంటే గ్రేవీ కర్రీలాగా వస్తుంది. మీకు ఇలా ఇగురు ఇగురు కూరలా కావాలి అంటే మటుకు ఉల్లి తరుగు వాడుకోవాలి. బంగాళదుంప వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టేసుకుంటే చాలా త్వరగా మగ్గుతుంది అన్నమాట. మీకు ఇలా మూత పెట్టుకునే చూసారా, పూర్వం కుంపట్లో ఉడికించుకునే టేస్ట్ రావాలి అంటే ప్రతి ఆకు కూరగాయ వేసిన వెంటనే మూత పెట్టుకుంటా ఉంటే మీకు ఆ మగ్గిన టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఇప్పుడు వన్ బై వన్ బంగాళదుంప అయిన వెంటనే టమోటా టమోటా కూడా వేసుకుని, మీకు ఫస్ట్ టైం చూసి నేర్చుకునే వాళ్ళు ఎవరైనా అయితే కుక్కర్లో చేసేసుకోండి, చాలా ఫాస్ట్గా ఈజీగా కూడా అయిపోతుంది. ఇలాంటి కర్రీస్ కుక్కర్లో కూడా చాలా బాగుంటాయండి. మీకు నచ్చితే కొబ్బరి జీడిపప్పు పేస్ట్ కూడా ఈ కర్రీకి సూపర్ టేస్ట్ వస్తుంది. మీకు అది కొబ్బరి జీడిపప్పు పేస్ట్ లేకపోతే కొబ్బరి గసగసాల పేస్ట్ కూడా వేసుకున్న మీకు పనీర్ కర్రీ టేస్ట్ వస్తుందండి. రోటీలోకి బిర్యానీస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇది నేను అన్నంలోకి మామూలు రెగ్యులర్గా చేసుకునే గోరుచిక్కుడుకాయ కూర. అలా హాఫ్ హాఫ్ కప్ వాటర్ వేసుకుని బాగా వాటర్ అంతా ఎగిరే వరకు మాత్రం కంపల్సరీగా ఉడికించుకోవాలి. లేదంటే నీరు నీరుగా ఉండి కూర టేస్ట్ అంతా పాడైపోద్ది. ఇలా కలుపుకునేటప్పుడు అడుగున అసలు నీరు అన్నది తగలకూడదు. అలా డ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. అంతే అండి. చాలా healthy curry and rich protein and fibre, vitamins కూడా చాలా ఉంటాయి. తప్పకుండా వీక్లీ వన్స్ గోరుచిక్కుడుకాయ తినాలంటారు. ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉంటాయండి. పేదవాడి ఐరన్ టానిక్ అంట.